శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ 2025 నవంబర్ 18వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కొత్త విషయాలు అనేవి తెలుసుకోబోతూ ఉన్నారు. అది మీకు కెరియర్ పరంగా ఎంతో ఉపయోగపడబోతూ ఉంది. అలాగే మీరు స్థిరాస్తుల మీద కూడా పెట్టుబడికి సంబంధించినటువంటి ఆలోచన అనేది చేస్తారు. మీ ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. కాబట్టి ఎటువంటి నిర్ణయం ఉన్నా కానీ మీరు బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. మీ కుటుంబ సభ్యుల సలహాలు కూడా తోడవుతే మీకు నిర్ణయం తీసుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. కుంభరాశి వారికి కెరియర్ పరంగా కొత్త ప్రాజెక్ట్స్ అలాగే పథకాలు అమలు పరచడానికి ఎంతో మంచి రోజు అనేది ఉండబోతోంది. మీకు కుటుంబ అవసరాలను తీర్చడానికి కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఈ క్రమంలో మీరు కొంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. కుంభరాశి వాళ్లకు కుటుంబ జీవితంలో అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది. ఏదైనా పనిని మీరు చేసే ముందు బడ్జెట్ను ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా పని చేసే ముందు మీరు 1కి 2 సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. కుంభరాశి ఉద్యోగస్తులకు ఆఫీసులో చాలా బిజీగా మారుతారు. పని ఒత్తిడి కారణంగా మీరు కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. అనుకున్న సమయం కన్నా కూడా కొంచెం ఆలస్యం అవుతుంది. కుంభరాశి వ్యక్తులు మీరు చేస్తున్నటువంటి పనులలో ఏ పెండింగ్ అనేది వేయకుండా మీ పనులను పూర్తి చేసుకోండి. ఇక మీ దాంపత్య జీవితంలో కొన్ని కలహాలు ఏర్పడే ప్రమాదం ఉంది. ప్రేమ జీవితంలో కూడా కొన్ని మనస్పర్ధాలు కలుగుతాయి. కుంభరాశి వారికి రేపటి రోజున మీ సమస్యలు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపు కుజగ్రహ స్తోత్ర పారాయణ చేయడం, అదేవిధంగా శని భగవానుడిని ఆరాధించడం, కుదిరితే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి అర్చన చేయించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.